TVC charitable trust chairman Tadala Vishnu Chakravarthy పరమ పవిత్రమైన కార్తీక మాసం రెండవ సోమవారం ద్రాక్షరామ శ్రీ భీమేశ్వర స్వామి ఆలయం Allu Durga Bhavani, assistant commissioner Venkanna Babu, superintendent Karri Bhimashankar, Karri Sivanarayana, Anala Rajababu, Davuluri Sattibabu, Siddi Gopala Krishna, Sunkara Lakshminarayana, Tadala Vishnu Chakravarthy, Tadala Phani Kumar, Tadala Krishna Kumar, Tadala Arjun Rao.
చక్రవర్తి. మాది కడియం మండలం బుర్రిలంకన గ్రామం, ఈశ్వరపమ్మ నర్సరీ. ఈరోజు మేము గత కాలంగా కొంతకాలంగా టీవీసీ చారిటబుల్ ట్రస్ట్ మేము ఓపెన్ చేసాం. దాని తరపున లాస్ట్ ఇయర్ విజయవాడ, శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున స్వామి సన్నిధిలో వేలాది మొక్కలు మేము పంపిణీ చేసాం. ఈ సంవత్సరం సోమవారం నాడు ద్రాక్షారామ భీమేశ్వర స్వామి ఆలయంలో మేము మొక్కలు పంచిపెట్టి తగ్గ ప్రతి ఒక్కరికి మొక్కలు ఫ్రీగా.
ఎన్ని మారిచ్చుంటారు.
ఇక్కడ ద్రాక్షారామంలో.
ఈ సంవత్సరం ఇచ్చండి అంటే మొక్కలన్నీ నన్ను దయచేసి ఒక లారీ మొక్కలు మేము ఇవ్వగలిగాం. ఇటువంటి కార్యక్రమాలు ఆ శివయ్య శివ సన్నిధిలో మేము ఈ రోజు చేసి మాకు చాలా ఆనందంగా ఉంది. ప్రతి సంవత్సరం ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మొక్కలు, తులసి మొక్కలు, ఉసురు మొక్కలు, మారేడు మొక్కలు, రాగి మొక్కలు, కొబ్బరి, ఈ మొక్కలన్నీ మేము భక్తులకి మా భక్తి పూర్వకంగా మేము సప్లై చేస్తాం.
పారిజాతం.